అంటే మీ యొక్క హాజరు ఎట్లుందంటే మమ్మల్ని పూర్తిగా ఆశీర్వదించడానికి సంవత్సరంన్నర క్రితం మేము ఏదైతే కోరుకొని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చామో ఆ కలలు తీరుస్తున్నటువంటి పొన్నం గారిని ఆశీర్వదించడానికి ఇంతమంది తల్లులు ఏకమై వచ్చి ఒక్కళ్ళు కూడా లెక్కుండా పొన్నం గారి కోసం మీ అభిమానాన్ని చాటుతున్నటువంటి మహాలక్ష్మి మహాతల్లులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సంవత్సరంన్నర కాలంలో వెంకటరెడ్డి గారు చెప్పినట్లుగా అనేక సమస్యలున్నా సంక్షోభాలున్నా సంక్షేమాన్ని ఆపకుండా పోతున్నాం. అదేవిధంగా విధ్వంసం చేసిన వ్యవస్థలు సంస్థలున్నా వికాసం వైపు నడపడానికి ప్రయత్నం చేస్తున్నాం. అధోగతి పాలైనటువంటి ఈ యొక్క ఆర్థిక సంస్థల్ని వెసులుబాటు చేసుకొని ముందుకు పోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. మొదటి సంవత్సరంలో కొంత ఇబ్బందులు వచ్చినా ఇప్పుడిప్పుడే తేరుకున్నాం. అన్ని సంస్థల్ని సంస్కరిస్తున్నాం. అన్నిటికీ ప్రణాళికాబద్ధంగా నిధులు ఖర్చు పెట్టాలని, తద్వారా మనం అన్ననుకున్నటువంటి భాషలన్నింటినీ కూడా తీర్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఆశయం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది రహదారులు కావచ్చు, అదేవిధంగా గౌరవెల్లి లాంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, సంక్షేమం కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఆసుపత్రి భవనాలు కావచ్చు, వాళ్ళు ఎన్నికల కోసం మొదలుపెట్టి వదిలేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని తీర్చే బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేము తీసుకుంటామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా కరీంనగర్ జిల్లాకి ఇన్ఛార్జిగా వచ్చే అవకాశం వచ్చింది. నిన్నటిదాకా ఎంకన్నతోటి నాకు సుఖంగా ఉండే, మరి ఇప్పుడు పొన్నం గారు ఏం చేస్తాడో. అదేవిధంగా ఇది వ్యవసాయ జిల్లా, ఇది శ్రీరామ్ సాగర్ కింద, వరద కాలువ కింద అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసుకొని పచ్చగా అన్నపూర్ణ అంటే కరీంనగర్గా పేరుగాంచినటువంటి వ్యవసాయ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా వచ్చే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కాబట్టి దయచేసి మా చేతిలో ఉన్నంత వరకు ఆ భగవంతుడు మాకు ఇచ్చినటువంటి శక్తి మేరకి రైతాంగాన్ని మర్చిపోకుండా ప్రభుత్వానికి ఇబ్బంది అయినా సహచరులందరూ ఒప్పించి మెప్పించి ఈనాడు రేవంత్ రెడ్డి గారు నలభై వేల కోట్ల రూపాయలు నిన్నటితోటి రైతుల యొక్క జేబుల్లోకి పంపించాం. ఇంకొక నలభై వేల కోట్లు వరి ధాన్యాన్ని కొన్నాం. ఇంకొక ఇరవై వేల కోట్ల రూపాయలతోటి విద్యుత్ శక్తి సబ్సిడీతోటి పాటు పంటలు కొనుగోలు చేస్తున్నాం. తప్పకుండా లక్ష కోట్లు పైన ఒకే సంవత్సరం ఖర్చు పెట్టినటువంటి ఏకైక ప్రభుత్వం రైతుల కోసం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఈ భారతదేశంలో ఇంకొక ప్రభుత్వం లేదు. కాబట్టి దయచేసి అవాకులు చవాకులు బేలేటటువంటి రాజకీయ పార్టీలు, అవకాశం కోల్పోయి అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను గానకుండా అహంకారంతో అవినీతితోటి బలి చేసినటువంటి రాజకీయ పార్టీలు ఈరోజు మా పథకాల గురించో పరపాలన గురించో విమర్శిస్తే ప్రజలు సహించే పరిస్థితిలో లేరు. కాబట్టి దయచేసి ఆ రాజకీయ పార్టీలకు ఒకటే ఒక విజ్ఞప్తి, మీరు చేసిన తప్పుల్ని సరిదిద్దుతున్నాం, మీరు చేసినటువంటి లోటుపాట్లు సరిదిద్దుకుంటున్నాం, సక్రమమైనటువంటి పద్ధతిలో పరిపాలన కొనసాగించాలనుకుంటున్నాం. మాకు అధికారం ఇచ్చినటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష మేరకి మేము నడవాలనుకుంటున్నాం తప్ప మేము మీకు మాదిరిగా ఆకాశంలో ఆర్మానియాలు కట్టి అరచేతిలో వైకుంఠం చూపించే అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అన్న చెప్పినట్లుగా ఈ జిల్లా ఆయిల్ ఫామ్కి అనువైనటువంటి ప్రాంతం కాబట్టి తప్పకుండా ఈ జిల్లాలో రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రి గారిని పిలిచి మీకు ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం చేపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి ఒకరోజు ఒక వంద ఒక వెయ్యి అటు ఇటు అయినా ఆయిల్ పామ్ పంటకి చావు లేదు. మీకు రెండున్నర లక్షల ఎకరానికి ఆదాయం వచ్చేటట్టుగా పండేటటువంటి ఏకైక పంట. ఈ యొక్క అకాల వర్షాలకో, కోతులకో, పందులకో, లేదు కరువులకో ఇబ్బంది పడే పంట కాదు ఇది. కాబట్టి ధైర్యంగా రైతులు ముందుకు రండి. నేను వచ్చే దారిలో ఒక రైతుది తోట చూసా, చాలా మంచిగుంది, చాలా మంచి పంట వస్తుంది. ఇప్పుడు మీ పంట అంతా నేను అశ్వారావుపేట తీసుకెళ్లి ఆయిల్ తీయాల్సి వస్తుంది. రేపు నెల రోజుల తర్వాత మీ జిల్లాలోనే, నరిమెట్టలోనే ఈ చుట్టుపక్కల జిల్లాల యొక్క పంట అంతా కూడా మీ దగ్గరే ఏర్పాటు చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాలో కూడా ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తాం. మళ్ళీ తెలంగాణ భూములు ఎడారి భూములు కావు, పచ్చబడ్డటువంటి పంట చేలు అని చెప్పి మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అన్ని పంటలు పండేటటువంటి పుణ్యభూమి తెలంగాణ, దక్కన్ పీఠభూమి. కాబట్టి ఈ పీఠభూమికి కావాల్సినటువంటి జలవనరులు సమీకరిస్తున్నాం, విద్యుత్ శక్తిని ఇస్తున్నాం, మీరు వేసిన పంటలన్నిటికీ కూడా సబ్సిడీ ఇస్తున్నాం. ఆయిల్ ఫామ్కి ఎకరానికి యాభై వేల రూపాయలు ఇస్తాం. మూడు సంవత్సరాలు అంతర పంట వేసుకుంటే దానికి కూడా డబ్బులు ఇస్తాం. తప్పకుండా టన్నుకి ఇరవై వేలు తగ్గకుండా ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొచ్చి మీకు స్థిరమైనటువంటి ధర కల్పించే దానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి ధర వచ్చేటటువంటి పంటల్ని, మన కుటుంబాలు బాగుపడేటటువంటి పంటల్ని, మన పిల్లల్ని చదివించుకోగలిగే పంటల్ని, మనం ఆర్థికంగా నిలబడి ఎవరిని దేహి అనే పరిస్థితి రాకుండా ఇవాళ హార్టికల్చర్ పంటలు మీరు పండించండి, దానికి భరోసా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి దయచేసి మేము చేసే ప్రయత్నాలు మేము చేస్తుంటాం, మీరు మాకు ఇచ్చేటటువంటి సహకారం ప్రభాకర్ రావు ప్రభాకర్ గారికి మీరు మొన్న ఎన్నికల్లో ఏదైతే ఆశీర్వాదం పలికారో ఆయనకి ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులే కాదు, కేంద్రంలో ఉన్న పెద్దలతోటి కూడా సంబంధాలు ఉన్నాయి. అందరినీ చొక్కా పట్టుకొని బొడ్లో చెయ్యేసి పనులు సాధించుకోగలిగినటువంటి వ్యక్తి మీ మంత్రి పొన్నం గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆయన పార్లమెంటు సభ్యుడిగా ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి వ్యక్తులతోటి సాహచర్యం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గంలో అందరినీ శాసించేటటువంటి మంత్రి మీ మంత్రి. ఎందుకంటే నేను బడుగు బలహీన వర్గాలకి భరోసా ఇవ్వాలి, నా జిల్లాకి ఇవ్వాలి, నా ప్రజలకు ఇవ్వాలి, ఇది చేస్తావా చస్తావా అని నిలబెట్టి తీసుకోగలిగినటువంటి శక్తి మీ ఎమ్మెల్యేకు ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి ఈరోజు హాస్పిటలే కాదు, ఇంజనీరింగ్ కాలేజీలే కాదు, గౌరవెల్లే కాదు, ఫోర్ లైన్ రోడ్డే కాదు, మీరు అడిగినటువంటి సమస్యలన్నీ రేపు మూడున్నర సంవత్సరాల్లో తీర్చి మీ ముందు శభాష్ అనిపించేటట్టుగా ఈ మంత్రివర్గం ప్రభాకర్ గారిని నిలబెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆయన గోడౌన్లు అడిగిండు, ఆయన అడగాల్సిన పని లేదు. వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా ఆర్డర్ పంపిస్తే చేయాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే ఆయన తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి స్థితి మాకు తెలుసు, ఆయన కమిట్మెంట్ తెలుసు, ప్రజల్లో ఆయన యొక్క సాహచర్యం తెలుసు, ప్రజల్ని ఏ రకంగా దేవుళ్లాగా కనిపెట్టుకొని చేయగలిగే రాజకీయాల్లో చిన్నోడైనా అత్యంత ప్రావీణ్యం కలిగినటువంటి, లౌక్యం కలిగినటువంటి, సౌమ్యం కలిగినటువంటి మీ ఎమ్మెల్యేకి మీకు దక్కటం మీ అదృష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అటువంటి సహచరుడు మాకు కూడా ఉన్నందుకు మేము కూడా గర్విస్తూ తప్పకుండా ఆయన చెప్పిన ప్రతి పని చేసి మీ ముందు పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఆలస్యమైంది కాబట్టి గౌరవనీయులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. Thank you.